ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశిలో మూలా నక్షత్రం నాలుగు పాదాలు, పూర్వాషాఢ నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం APRIL పదహారు నుంచి ముప్పై వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ఒక ముఖ్యమైన సూచన. ఈ రాశి ఫలితాల చివరిలో చెప్తున్నటువంటి పరిహార ప్రక్రియలన్నీ కూడా మన devaprasna కార్యాలయంలో సామూహికంగా ఇందులో పాల్గొనే అందరి గోత్రనామాలతో నిర్వహిస్తున్నాము. దీనిలో ఎవరైనా ఎప్పుడైనా పాల్గొనవచ్చు. మీరు పాల్గొన్నప్పటి నుంచి ఒక సంవత్సరం పాటు సంవత్సర దీక్షలో ఈ పూజలు జరుగుతాయి. ప్రతిరోజు నిత్య పూజ మన పీఠంలో మీ శ్రేయస్సు కోరుతూ నెలలో రెండుసార్లు నవగ్రహ సహితంగా నక్షత్ర హోమాలు, వాటితో పాటుగా ఈ రాశి ఫలితాలు చెప్పి సామూహికంగా ఈ ఫలితాలు పరిహార ప్రక్రియలు, అనేక విశేష హోమాలు సామూహికంగా జరుగుతాయి. వీటికి సంబంధించి ఈ రాశి ఫలితాల చివరలో ఒక వీడియో అప్లోడ్ చేస్తాను, చూడండి. ఈ నెలలో ఎప్పుడు జరుగుతాయి పరిహారాలు, డే టు టైమ్స్ అన్నీను. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉండదో చూద్దాం. నా ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ ఇంకా తెద్దాం. స్ట్రెంగ్త్ ఇంకా తెద్దాం. నైట్ ఆఫ్ వ్యాండ్స్. అన్నీ బాగానే ఉంటాయి, కానీ కొంత కొంచెం భయంగా ఉంటుంది, కొంత తెలియని ఆందోళన ఉంటుంది, కొన్ని విచిత్రమైన పరిస్థితులు ఎదుర్కొంటూ ఉంటారు. కొన్ని పరిస్థితుల్ని, కొన్ని సంఘటనల్ని బలవంతంగా ఫోర్స్ఫుల్గా కంట్రోల్ చేయవలసిన, చేసుకోవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. సహనంతో ఉండాలి, తొందరపడకూడదు దేనికి కూడా. అణిగిమణిగి ఉండాలి. కొన్ని సందర్భాల్లో మన మాట చెల్లుతుంది కదా, మనం చేస్తుంది నడుస్తుంది కదా అని చెప్పి అనుకుంటే కొన్నిసార్లు ఊహించిన సంఘటనలు ఎదురు దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీరు మేనేజ్ చేసుకెళ్తూ ఉంటారు, చిక్కులు వస్తాయి, సహాయం దొరుకుతుంది. సహాయం దొరుకుతుంది కదా అని నిర్లక్ష్యంగా ఉంటే ఇబ్బందులు పడద్దు, పడతారు. అందువల్ల కొంచెం జాగ్రత్తగా ఉండండి, నిర్లక్ష్యంగా ఉండొద్దు. మీరు తెలియని తెలుసుకునే ప్రయత్నం చేయండి, సపోర్ట్ అడగండి, సపోర్ట్ తీసుకోండి. నాకు ఎవరు సపోర్ట్ అక్కర్లేదు అనే భావనలో మీరు ఉండొద్దు. ప్రతి మనిషికి ఎంతో కొంత సహాయం సహకారం తప్పనిసరిగా అవసరమవుతాయి ఎవరికైనా కానీ, మీకు కూడా అవసరమవుతుంది. అది జాగ్రత్తగా మీరు మేనేజ్ చేసి చూసుకోవాలి. సహాయం చేసే వాళ్ళు ఎవరిని దూరం చేసుకోవద్దు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past six seven six of wands, present tower, tower card card తీసుకోవాలి. Seven of cups, future card, eight of pentacles. మీ గతంలో ఏదో కొంత కొంత ఆశ, ఏదో జరుగుతుందనే ఉత్సాహం, కొంత చిన్న చిన్న విజయాలు మేనేజ్ చేసుకుంటూ పెడుతున్న స్థితి. ప్రజెంట్లో కొంత డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. మీరు కోరుకుని చాలా కోరుకుని చాలా ఊహించుకుంటే అందులో చాలా కొంచెం వస్తుంది అవుట్పుట్.
ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తారీఖుల్లో కొంచెం మనసుని ఇబ్బంది పెట్టేటువంటి వార్త వినే అవకాశం ఉంటుంది. దేనికి రియాక్ట్ అవ్వద్దు, మౌనంగా ఉండండి. ఏం జరిగినా మన మంచికే అనుకోండి. ఫ్యూచర్ కార్డులో ఎయిట్ ఆఫ్ పెంటికల్స్, పర్వాలేదు, మీ పని మీరు చేసుకెళ్తూ ఉండాలి. ఎవరి విషయం తలదోచొద్దు. మంచైనా చెడైనా ఏదైనా కానీ ఎవరితో మిమ్మల్ని పోల్చుకోకుండా మీ పని మీరు చేసుకెళ్తూ ఉండండి, అంతే. మీరు చేసే పని చిన్నదైనా పెద్దదైనా ఏదైనా కానీ అది మీకు గొప్పది, మీకు అన్నం పెట్టి విద్య అది, అలాగనుకోవాలి తప్ప వేరే వాళ్ళతో మిమ్మల్ని మీరు కంపేర్ చేసుకోవద్దు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? స్టార్. సామాజికంగా ఎలా ఉంటుంది? Queen of pentacles. కుటుంబపరంగా పర్వాలేదు, కొంచెం అనవసరంగా ఎక్కువ శ్రమ పడిపోతూ ఉంటారు, అంత శ్రమ పడద్దు. ఏది ఎంతవరకు అవసరమో అంతవరకే చేయండి, ఎంతవరకు ఆలోచించాలో అంతవరకు ఆలోచించండి. అనవసరం బాధ్యతలు, అనవసరం బరువులు భుజం మీద వేసుకుని నలుగురిలో మంచివాళ్ళు అనిపించుకోవాలి అనే పాయింట్లో మీరు ఉండద్దు. నలుగురిలో మంచివాళ్ళని ఎప్పుడూ అనిపించుకోలేము, అందరూ ఎవరో ఒకళ్ళు విమర్శించే వాళ్ళు ఉంటారు. అందరి చేత మంచివాళ్ళు అనిపించుకోవడం చాలా కష్టం. అందువల్ల మీరు తిట్టేవాళ్ళు తిడతారు, పొగిడేవాళ్ళు పొగుడుతారు, పట్టించుకోవద్దు. సామాజికంగా ఇబ్బంది ఏమి లేదు, గౌరవంగా ఉంటుంది. అధికారం, పదవులు, గౌరవాలు బాగానే ఉంటాయి. చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమి ఉండవు. కొత్త పరిచయాలు అవుతాయి, కొత్త మిత్రులు వస్తారు, అనుకూలమైన కాలమే బాగుంటుంది. ఉద్యోగపరంగా మీకు ఎలా ఉంటుంది? Four of pentacles. Busy busy బిజీగా ఉంటారు, ఖాళీ ఉండదు. కొత్త ప్రాజెక్టులు, కొత్త వర్క్, ఏదైనా ఎక్స్ట్రా వర్క్ రావడం ఇలాంటివన్నీ ఉంటాయి. మీ గురించి మీరు ఆలోచించుకునే సమయం కూడా మీకు ఉండదు. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? Six of cups. Reference ఏదైనా జాబ్ ట్రై చేస్తూ దొరికే అవకాశం ఉంటుంది. అలా మీరు ఒక విషయం జ్ఞాపకం పెట్టుకుని ఫేక్ ఫేక్ ఎక్స్పీరియన్స్ కానీ బ్యాక్డోర్ ఎంట్రీస్ ఇలాంటివి చేయవద్దు, వాటి వల్ల ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అలాంటి పనులు చేస్తే దొరికిపోతారు, లాస్ట్ మినిట్లో మీకు ఇబ్బంది పడతారు. రెఫరెన్స్ జాబ్ ట్రై చేస్తే గ్యారంటీ మీకు జాబ్ దొరుకుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? Ten of cups. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి చాలా బాగుంటుంది. ఏ వ్యాపారం చేస్తున్నప్పటికి కూడా అనుకూలంగానే ఉంటుంది, చెప్పుకోదగిన ఇబ్బందులు నుండి ఏమీ ఉండవు. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? మూన్. డబ్బులు ఖర్చు అయిపోతూ ఉంటాయి చాలా. అనవసరం ఖర్చా అవసరమైన ఖర్చా అంటే ఆ టైంలో అది అవసరమే, కానీ అనవసరం, వేస్టేజ్ అవుతూ ఉంటుంది చూసేవాళ్ళకి. కానీ మీకు మాత్రం ఆ టైంలో అది కంపల్సరీ చాలా అవసరమైన ఖర్చులా కనబడుతుంది. అందువల్ల మీరు కొంచెం జాగ్రత్తగా ఖర్చులు చూసి ఖర్చు పెట్టండి, అనవసరం ఖర్చులు వేస్టేజ్ చేయకండి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ కప్స్. ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఏమి ఉండవు. జనరల్ డిసప్పాయింట్మెంట్ ఉంటుంది, చికాకుగా ఉంటుంది, మూడ్ ఆఫ్లో ఉంటారు తప్ప ప్రత్యేకమైన ఆరోగ్యపరమైన సమస్యలు అంటూ ఏమీ కనబడట్లేదు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? సెవెన్ ఆఫ్ సోర్డ్స్. ఇంకో కార్డు తీసుకుందాం.
ఫూల్. కొత్త వాళ్ళని నమ్మి మోసపోవద్దు. చాలామందికి ఎలా ఉంటుందంటే, ఒక చోట జాబ్ చేస్తుంటే, ఎగ్జాంపుల్ చెప్తున్నాను, జాబ్ చేస్తూ ఫ్రెష్గా జాబ్లో జాయిన్ అయ్యారు ఎవరైనా. జాయిన్ అయితే ఆ సీనియర్స్ ఉంటారు కొంతమంది, ఏ కంపెనీ వేస్ట్ కంపెనీ ఇది, మేము ఇరుక్కుపోయాం ఇందులో, నువ్వు వెళ్ళిపో జాబ్ తొందరగా చూసుకుని అని చెప్తుంటే పాప కొత్తగా జాయిన్ అయిన పిల్లాడు నిజమేనేమో, ఇది కంపెనీ మంచిది కాదేమో, వేరే టెక్నాలజీకి వెళ్ళిపోవాలి, వేరే కంపెనీకి వెళ్ళిపోవాలి, ఉన్న దాంట్లో ఫోకస్ చేయక ఉద్యోగం పోగొట్టుకుంటారు. ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఈ రకంగా మిమ్మల్ని మిస్గైడ్ చేసేవాళ్ళు, మూర్ఖత్వంగా మీరు ఎదుటి వాళ్ళ ట్రాప్లో పడిపోయే అవకాశం ఉంటుంది. ఎవరి ఎక్స్పీరియన్స్ వాళ్ళది, ఎవరి లైఫ్ వాళ్ళది, ఇది మీరు గుర్తుంచుకోవాలి. మీ లైఫ్ మీదే, ఎవరితో కంపేర్ చేసుకోవద్దు. ఇది ముఖ్యమైన సూచన. అసంతృప్తితో ఉండి ఏదో కోల్పోయామని బాధలో ఉండి తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ముందు వెనక చూసుకుని దూకాలి తప్ప మనం ఎత్తు నుంచి కింద దూకేటప్పుడు కళ్ళు మూసి దూకితే కాళ్ళు చేతులు విరగొట్టుకోవాల్సి వస్తుంది. అందువల్ల తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు, రిస్క్ డెసిషన్లు తీసుకోవద్దు. ఏదైనా నిర్ణయం తీసుకునే ముందర చుట్టుపక్కల అన్ని అందరినీ విచారించి సలహాలు తీసుకుని చేయాలి తప్ప తొందరపడ్డారా ఇబ్బంది పడతారు. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? ఫోర్ ఆఫ్ కప్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ కప్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? Five of wands. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Eight of swords. మగవారికి బాగుంటుంది, సక్సెస్ ఉంటుంది, అన్నింటిలోనూ కూడా, అన్ని రంగాల్లోనూ కూడా సక్సెస్ ఉంటుంది. మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవాడిని, మిమ్మల్ని కార్నర్ చేసి ఏదో చేయాలని ట్రై చేసేవాడిని ఓడిస్తారు, వాళ్ళనే కార్నర్ చేస్తారు. ఏదో రకంగా మీకు సక్సెస్ అనేది మీకు వస్తూ ఉంటుంది. ఆడవారికి సంబంధించి కొంచెం చుట్టూ గమనించుకుంటూ ఉండాలి, ఏం జరుగుతుంది సమాజంలో, ఏ రకంగా ఉంది, మనం ముందుకు వెళ్ళాలంటే ఏం చేయాలి అని చెప్పి అవకాశాలు వదులుకోకుండా వచ్చిన ప్రతి అవకాశాన్ని ఒడిసి పట్టుకోవాలి. జీవితంలో ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయాలి. నిర్లక్ష్యం ఉండకూడదు. నాకుంది చాలులే అని తృప్తి కూడా పడిపోకూడదు. తృప్తి ఉండడం మంచిదే, కానీ మనకి వచ్చేది పాడు చేసుకోవడం అనవసరం. అందువల్ల వచ్చేది పాడు చేసుకోవద్దు. ఎలాంటిది అవకాశం వచ్చినా కానీ గట్టిగా ఒడిసి పట్టుకోవాలి. వైవాహిక జీవితంలో ఎటువంటి ఇబ్బందులు లేవు, బాగుంటుంది, హ్యాపీగా పీస్ఫుల్గా ఉంటారు. ఎటువంటి ప్రత్యేకమైన చిక్కులు ఇబ్బందులు ఏమీ లేవు, అన్నీ అనుకూలంగా ఉన్నాయి. సంతానపరంగా కొంత ఒత్తిడి ఉంటుంది. సంతానపరంగా సంతానానికి సంబంధించి నిర్ణయాలు తీసుకోవడంలో కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. రకరకాల ఆలోచనలు, రకరకాల సలహాలు, ఏం చేయాలో ఎలా చేయాలో అర్థం కాక కొంచెం తికమకపడుతూ ఉంటారు. మీకు తోచింది మీరు చేయండి, పది మంది మాటలు వినొద్దు. విద్యార్థి పిల్లలకు సంబంధించి కొంత ఒత్తిడి ఉంటుంది. ముఖ్యమైన నిర్ణయాలు ఏవైతే ఉంటాయో అవి ఇరవై ఐదు తారీఖు దాకా వాయిదా వేసుకుంటే మంచిది. క్యాంపస్ ఇంటర్వ్యూస్ వస్తే ఏదైనా మంచి ఆఫర్ లెటర్ వచ్చింది కానీ ఒక ఐదేళ్ళు సైన్ చేయాలి, బాండ్ ఉంది అంటే అలా మీకు లిమిట్ దాటిపోయి ఇబ్బంది పెట్టేటువంటివి ఏవి చేయకుండా చూసుకోండి. పెద్దవాళ్ళ సలహా తీసుకోండి. ఫారిన్ ఎడ్యుకేషన్ విషయంలో కానీ, మ్యారేజ్ విషయంలో కానీ అమ్మా నాన్న చెప్పకుండా ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు. నక్షత్రాల వారీగా తీసుకుంటే మూల వాళ్ళకి ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ వ్యాండ్స్. పూర్వాషాఢ వాళ్ళకి ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ సోర్డ్స్. ఉత్తరాషాఢ వాళ్ళకి ఎలా ఉంటుంది?
Three of pentacles. మూలా నక్షత్రం వాళ్ళు కొంచెం ఎదురు చూడాలి, ఇంకా మంచి ఫలితాల కోసం ఇరవై నాలుగు ఇరవై ఐదు తారీఖుల దాకా ఎదురు చూడాలి. ఆశించిన వార్తలు రావు తొందరగా, సమాచారం మంచి సమాచారం పొందలేరు, సహనంతో ఉండాలి. కొంత ఏదో అయినట్టు అనిపిస్తుంది కానీ మళ్ళీ మొదట్లోనే ఉంటుంది, ఏమీ పెద్ద ఉపయోగం ఉండదు. పూర్వాషాఢ వాళ్ళకి డిసప్పాయింట్మెంట్ ఉంటుంది, మనసుని గాయపరిచే సంఘటన జరుగుతుంది. సమీప బంధు వియోగాలు లాంటివి ఉంటాయి కొంతమందికి, అందరికీ కాదు కొంతమందికి. బాగా ఇష్టపడిన వాళ్ళు దూరం జరిగే అవకాశం ఉంటుంది. కొంచెం ఇబ్బందులు అయితే కొంచెం కనబడుతున్నాయి. ఆరోగ్యం కూడా జాగ్రత్తగా చూసుకోండి. ఉత్తరాషాఢ మొదటి పాదం వాళ్ళకి పర్వాలేదు, సహాయం దొరుకుతుంది, టైం టు టైం సహాయం దొరుకుతుంది. ఏది ఎలా ఉండాలో అన్నీ పొందుతారు, ఎటువంటి ఇబ్బందులు ఉండవు. మంచి ఫ్రెండ్స్ ఇవన్నీ ఉంటాయి. ఆర్థికమైన సహాయం కానీ సలహాలు కానీ ఇవన్నీ పొందుతారు, బాగుంటుంది. పరిహారం ఏం చేయాలి? మూల వాళ్ళు ఏం పరిహారం చేసుకోవాలి? జస్టిస్ ప్రత్యంగిర హోమం చేయించుకోండి. ప్రత్యంగిర హోమం చేయించుకుంటే బాగుంటుంది. అధర్వణ భద్రకాళి లేదా ప్రత్యంగిర. పూర్వాషాఢ వాళ్ళు ఏం చేయాలి? లవర్స్ మన్మథ మంత్రం జపం చేసుకోండి. క్లీం నమో భగవతే కామదేవాయ శ్రీం సర్వజన ప్రియాయ సర్వజన సమ్మోహనాయ జ్వల జ్వల ప్రజ్వల ప్రజ్వల హన హన తప తప సమ్మోహయ సమ్మోహయ సర్వజన వశ్యం కురు కురు స్వాహ. లేదు ఓం క్లీం నమః అని జపం చేసుకోండి, బాగుంటుంది. లేదా చేయించుకోండి. ఉత్తరాషాఢ వాళ్ళు ఏం చేయాలి? ఎస్ ఆఫ్ సోర్స్. మీరు ఏ పరిహారం అక్కర్లేదు, ప్రశాంతంగా ఉండండి, నిత్య పూజ చేసుకోండి చాలు. మొత్తం పర్వాలేదు, కొంచెం విషయాలు డిసప్పాయింట్మెంట్లు ఉంటాయి, సహనంతో ఉండండి, దేనికి తొందరపడద్దు. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు తొందరపడకుండా ఉండండి. ఊహించిన చిక్కులు, ఊహించిన ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం కనబడుతుంది. పరిహారాలు చేసుకోండి, ఇంకా బాగుంటుంది మీకు. శుభం భూయాత్.